కాటేజ్లో ఉన్నప్పుడు ఒక ఉద్యోగస్తులు వచ్చిన్నారు సార్ హిందువుల ఆస్తి హిందువుల హక్కు తిరుమల తిరుపతి దేవస్థానం అలా మనం కింద నుంచి పైకి స్వామివారిని దర్శించుకోవాలంటే ఇతర మతస్థులు కానీ ఇతర దేశస్తులు కానీ ఒక డిక్లరేషన్ ఇచ్చి పైకి రావాల్సి వస్తుంది స్వామివారి విశ్వాసం నమ్మకం ఉంది అని చెప్పి ఒక డిక్లరేషన్ ఇచ్చి రావాల్సి వస్తుంది ఇది గతం నుంచి జరుగుతున్న ఆనవాయితీ కానీ ద్రోషవశాత్వం ఏంటంటే టీటీడీ ఈ దేవస్థానంలో దాదాపు వెయ్యి మందికి పైగా ఇతర మతం స్వామివారి మీద విశ్వాసం నమ్మకం లేదు హిందూ సనాతన ధర్మం మీద వారికి ఆలోచన లేదు ఆ సనాతన ధర్మాన్ని కాపాడ సనాతనంగా అనుగుణంగా వ్యవహరించాలని చెప్పి ఆలోచన వరకు లేదు అటువంటి ఉద్యోగస్తులకు అటువంటి వ్యక్తులకు టీటీడీలో ఉద్యోగాలు ఇవ్వడమైంది వాళ్ళు ఇంకా కొనసాగించడమే ఎప్పుడో ఒకసారి మార్పు జరగాలి అరే గతం నుంచి ఉన్న వాళ్ళు మేము ఏం చేయలేమంటే అది చాదగా నేను భావన్ ప్రకాష్ గారు చెప్తున్నా పాలక వర్గానికి నాకు ఘాటుగా చెప్తున్నాను ఇటువంటి పద్ధతి మంచిగా మీరు ఎంత అభివృద్ధి చేసినా బయట భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించినా కూడా ఇతర మతస్థులు ఈ దేవాలయంలో ఉండడం వలన వాళ్ళ ఆచార వ్యవహారాల విషయంలో చాలా ఇబ్బందులు వస్తున్నాయి అది బయటికి రాకపోవచ్చు ఇదో సత్రం కాదు ఇది అన్ని మతాలకు ఇవ్వడానికి ఇదో సత్రం కాదు చాలా మంది అర్చకులు కానీ ఈ సనాతన ధర్మం మీద ఆల్పడి చాలా మంది ఇబ్బంది పడుతున్నారు కాబట్టి జీత జీతభత్యాలు ఇచ్చుకుంటూ స్వామివారి మీద విశ్వాసం నమ్మకలేని వ్యక్తులను ఏ విధంగా మీరు ప్రోత్సహిస్తారు గతం నుంచి వస్తున్నప్పుడు కూడా ఎక్కడ ఒకడ పురుష పెట్టాలి వాటికి అరే నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది ఇతర దేశాలకు ఈ దేశం సత్రంగా మారింది తెలుగు రాష్ట్రాలు సతంగా మారింది వాళ్ళకి ఆధార్ కార్డు ఇస్తాము పాస్పోర్ట్లు ఇస్తాము వాళ్ళకు రేషన్ కార్డు ఇస్తాము వాళ్ళకి డబుల్ రూమ్ ఇస్తాము వాళ్ళకి పెన్షన్ ఇస్తాము ఇతర మతస్థులకు టీటీలో ఉద్యోగాలు ఇస్తాము ఇది పద్ధతి కాదు దీన్ని పూర్తి స్థాయిలో ప్రతి హిందూ కూడా దీన్ని వ్యతిరేకిస్తాడు దీన్ని వెంటనే నిర్మూలించాల్సిన బాధ్యత పాలక వర్గం మీద ఉంది వాళ్ళ బయట మొత్తం చర్చ జరుగుతున్నది తెలుగు రాష్ట్రాల్లో చర్చ జరుగుతున్నది నిన్నగాక మొన్న మీరు ఒక ఉద్యోగస్తుని సస్పెండ్ చేశారు అంటే బయటకు వస్తేనే మీరు సస్పెండ్ చేస్తారు తప్ప దీని మీద విచారణ జరిపి ఎవరెవరు ఉన్నారు ఎవరెవరు ఈ సనాతన ధర్మానికి వ్యతిరేకంగా టీటీడీ నిబంధనలు వ్యతిరేకంగా వివరిస్తున్నారో ఎందుకు మీరు ఎంక్వైరీ చేస్తున్నారు ఎందుకు నిర్మూలించకపోతున్నారు ఇది ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ కాదు ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ కోసం కూడా టీటీడీని ఉపయోగించుకుంటే అంతకన్నా మూర్ఖత్వం ఇంకోటి కాదు ఈ పిరికితనం ఇంకోటి కాదు నేను దయచేసి మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నా ఇది ఏ ఒక్క ఆస్తి కాదు ఇది హిందువుల ఆస్తి స్వామివారి విశ్వాసాన్ని నమ్మకం హిందువుల యొక్క ఆస్తి తిరుమల తిరుపతి దేవస్థానం అటువంటి ప్రాంతంలో ఇతర మతస్థులకు ఉద్యోగాలు ఇచ్చేటువంటి పరిస్థితి నుంచి బయటికి రావాలి ఉన్న ఉద్యోగస్తులను వెంటనే తొలగించాల్సిన బాధ్యత వాళ్ళ టీటీడీ పాలకమండలి ఉన్నది నిన్న మతము రెచ్చగొట్టడానికి కాదు వాస్తవం ఒక మస్జీద్కు చర్చి పోయి ఒక నామం పెట్టుకొని నేను పోతానికి ఉద్యమం ఇస్తారా నాకు రాణిస్తారా నన్ను అరే మస్జీదులో చర్చిలో మాత్రం ఇతర హిందువులకు అవకాశాలు కానీ ఇదే సత్రం అయిదన్నా ఇక్కడికి వస్తుంది పైసలు కాస్త అంతా కూడా ఎవరాచో ఎవరు ఆలోచన ఇది ఎప్పుడు మారుతుంది ఇంకా మారాల్సిన బాధ్యత మార్చాల్సిన బాధ్యత ఉందా లేదా ప్రభుత్వాలు మారుతున్నాయి పాలక మండలు మారుతున్నాయి కానీ ఈ పద్ధతి మాత్రం ఇతర మాత్రం తొలి మాత్రం మారతలేదు ఈ పద్ధతి మంచిది కాదు దీన్ని వెంటనే నిర్మించాల్సిందిగా నేను డిమాండ్ రిక్వెస్ట్ డిమాండ్ చేస్తాను ఇది మంచి పద్ధతి కాదు